స్వామి వచ్చే స్వామి
వచ్చే నువ్వు కూడా వచ్చారా? వచ్చే చెబుతారు, లోపల వెళ్తారు.
పూలు ఒకటి ఏంటమ్మా?
నువ్వు వచ్చారా?
జై లోకేష్, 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 జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్.
అమ్మ ఒక నిమిషం ఆగమ్మా. ఏమ్మా ఏమ్మా రాష్ట్ర సమస్యలు బాగాలేవు కదా, కష్టకాలు ఉన్నాయి కదా. ఇంట్లో పేరేంటమ్మా? ఆదిలక్ష్మి గారు. మీ సమస్యలు తెలిసినే పంపించిన ఆయన. ఓకే, లేడీ కనుక నేను ఎప్పుడు ఎప్పుడు పుట్టారో అడగకూడదు. మీ ఫోన్ నెంబర్ ఇస్తారా? చెప్పమ్మా. నైన్ సెవెన్ జీరో చిన్న మీరు ఎంటర్ చేస్తారు కదా. ఏమ్మా ఇంట్లో నిరుద్యోగ సమస్య ఉందా? ఒక్క నిమిషం వస్తున్నా, అన్నీ ఒకటి చదువుతున్నా, వస్తున్నానమ్మా. అమ్మా నిత్యావసర సరుకులు ధరలు పెరిగినాయా? పెరిగినాయి. అవును. ఇస్తున్నారు కదా, గెలిచిన వెంటనే ఏమైంది? పట్టాలు ఇస్తున్నారు కదా ఎమ్మెల్యే గారు, ఇవ్వలేదు కదా. ఇవ్వడు.
ఎందుకంటే వేయించుకునేదాకా ఓట్లు వేసుకునేదాకా అలా చెప్పాడు.
అవును, మళ్ళీ మర్చిపోయినాడు. మూడున్నర సంవత్సరాలు నియోజకవర్గంలో ఎక్కడ పట్టాలు ఇలా ఉన్న ఇల్లు పగలగొడుతున్నాడు తల్లి, అది గుర్తుపెట్టుకో. ఇప్పటంలో పగలగొడుతూ పగలగొట్టేశాడు, అమరారెడ్డి కాలనీలో పగలగొట్టాడు, ఆత్మకూరులో పగలగొట్టాడు. గుర్తుపెట్టుకోండి. రేపు వచ్చి పట్టాలు ఇచ్చి బాధ్యత నేను తీసుకుంటాను. ఫోన్ నంబర్ ఏంటమ్మా? Six two eight nine. మళ్ళీ ఇంకా చెప్పండి, నిరుద్యోగ సమస్య ఉందా? ఇంట్లో ఉందా? ధరలు పెరిగినాయా? మళ్ళీ మద్యం ఎలా ఉంది? మళ్ళీ మద్యపాన నిషేధం అన్నాడు కదా, నిషేధించాడా? నిషేధం నిషేధిస్తాడు కదా, చేశాడా? చేయలేదు. మళ్ళీ అభివృద్ధి ఎక్కడ జరిగిందన్నా? రోడ్లు కానీ పరిశ్రమలు కానీ ఎక్కడ వచ్చినా? ఎక్కడ లేదు. మళ్ళీ ఇసుక ధరలు ఆఫ్ అయినాయి, అది జరిగింది. మళ్ళీ తాగునీరు తాగునీరు ఎలా ఉంది? తాగునీరు సమస్య కూడా ఉంది. మహిళలు భద్రత ఉందని భావిస్తున్నారా? ఉందంటే ఉంది, లేదంటే లేదు. భద్రత ఉందని భావిస్తున్నారా? లేదు. కరెంట్ ఎలా ఉంది ఇప్పుడు? ఛార్జీలు ఛార్జీలు పెంచాడు.
మళ్ళీ రోడ్డు అన్ని గుంతలు. మళ్ళీ గిట్టుబాటు ధర మీకు వర్తించం.